పెద్దగా చదువుకోలేదు, కానీ చరిత్రను తిరగరాశారు. కష్టాలు కన్నీళ్లకు భయపడలేదు. పోరాట స్ఫూర్తితో ముందుకు నడిచారు. నీళ్లు లేని చోట పాల సముద్రాన్ని పొంగించారు. మహిళా సాధికారతతో గర్వంగా తలెత్తుకు నిలిచారు. దేశానికే ఆదర్శంగా ముందుకు సాగుతున్నారు ఈ మహిళలు. ఆత్మవిశ్వాసమే ఆయుధంగా కష్టాల కడలిని దాటి క్షీర విప్లవాన్ని సాధించిన మహిళల స్ఫూర్తిదాయక కథనం మీ వన్ ఇండియా ప్రత్యేకం. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి మహిళ. అటువంటి మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు సాగిస్తున్న విజయ ప్రస్థానం మీకు సగర్వంగా సమర్పిస్తోంది వన్ ఇండియా.
కవ్వమాడిన చోట కరువుండదన్న నానుడిని నిజం చేశారు కొందరు మహిళలు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నదానికి అర్థం చెప్పారు. ఐకమత్యమే మహాబలమని నమ్మి ముందుకు సాగి కరువు రక్కసిని పారద్రోలి క్షీర విప్లవాన్ని సాధించారు. ఇంతకు ఎవరా మహిళలు? దేశం మొత్తం చెప్పుకునేలా వారు సాధించిన ఘనత ఏంటి? తెలుసుకుందాం రండి.
ఆకాశంలో సగం అవనిలో సగం అతివ అంటారు. అటువంటి అతివలకు ఏ రంగంలోనైనా అవకాశమిస్తే తమని తాము నిరూపించుకుని విజయ తీరాలకు చేరతారని చెప్పేందుకు సాక్ష్యంగా నిలిచారు Mulukanoor మహిళా సహకార డైరీ నిర్వహిస్తున్న గ్రామీణ మహిళలు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం Mulukanoor గ్రామంలోని మహిళలు కష్టాలకే సవాల్ విసిరారు. కరువు కాటకాలతో Mulukanoor ప్రాంతం విలవిలలాడుతున్న సమయంలో ధైర్యాన్ని కూడగట్టుకుని ముందుకు నడిచారు. ఆత్మస్థైర్యంతో నాడు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది మహిళా సంఘాల సభ్యులు వేసిన ముందడుగు నేడు ఇరవై ఐదు వేల మంది మహిళా సభ్యుల జీవితాలలో వెలుగులు నింపుతోంది. ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి Warangal జిల్లాలోని అరవై ఎనిమిది గ్రామాలలో ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది సభ్యులు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో Mulukanoor మహిళా సహకార డైరీని ప్రారంభించారు. నేడు రెండు వందల మూడు గ్రామాలలో ఇరవై ఐదు వేల మంది సభ్యులతో నూట ఎనభై ఏడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ ఈ డైరీ లాభాల బాటలో ప్రయాణం చేస్తోంది. ఈ డైరీ ఇంత ఉన్నతిని సాధించడం వెనుక ఇక్కడి మహిళల కృషి ఎంతో ఉంది. వీరి అంకిత భావం, అకుంఠిత దీక్ష డైరీ ప్రగతికి దోహదం చేసింది.
పదవ తరగతితో మొదలైన ఈ మహిళల ప్రస్థానం Mulukanoor మహిళా సహకార డైరీలో అన్ని విభాగాలలో చాకచక్యంతో, నైపుణ్యంతో పనిచేసేలా చేసింది. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచేలా చేసింది. ఉన్నతంగా వారు ఎదగడంతో పాటు వారి కుటుంబ ఎదుగుదలకు ఎంతగానో దోహదం చేసింది.
గొప్ప గొప్ప చదువులు చదివిన వారు కాకపోయినా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇందులో లేకపోయినా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్న నానుడికి నిదర్శనంగా మహిళలు డైరీలోని అన్ని విభాగాలలో పనులను అలవోకగా చేసేస్తారు. నాణ్యతలో రాజీ లేకుండా అత్యున్నత నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ దేశ విదేశీ ప్రముఖుల మన్ననలు కూడా పొందారు. తెలంగాణ రాష్ట్రంలో Mulukanoor పాలు, పాల పదార్థాలు అంటే ఒక బ్రాండ్ అన్నట్టుగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం Mulukanoor సహకార డైరీలో నూట ముప్పై మంది మహిళలు పర్మనెంట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు.
వీరంతా పాలను సేకరించి పాయిశ్చరైజ్ చేసే దగ్గర నుండి పాల పదార్థాలను తయారు చేయడం, వాటిని ప్యాకింగ్ చేయడం, వాటిని వివిధ ప్రాంతాలకు పంపించడం వంటి విధులలో పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా పనిచేస్తారు. ఇక Mulukanoor సహకార డైరీకి అనుబంధంగా ఎంతో మంది పాల సేకరణకు ఉదయం నాలుగు గంటల నుండే విధుల్లో ఉంటారు. గ్రామాలలో పాలను సేకరించి డైరీకి చేర్చి అక్కడ త్వరితగతిన పాలను ప్రాసెస్ చేసి అంతే వేగంగా రాష్ట్ర వ్యాప్తంగా మార్కెటింగ్ చేయడానికి పంపిస్తారు. ఈ మొత్తం తతంగంలో పాలు పంచుకునేది అందరూ మహిళలే. ఎంతో బాధ్యతాయుతంగా వీరంతా ఈ విధులను నిర్వర్తిస్తున్నారు. Mulukanoor మహిళా సహకార డైరీ ప్రగతికి దోహదం చేయడమే కాకుండా వారి జీవితాలను సైతం దిద్దుకుంటున్నారు. డైరీ ఎలా ఎదిగిందో తమ జీవితాలలో కూడా అలాంటి ఎదుగుదలే ఉందని వారు చెబుతున్నారు.
పేరు శ్రీదేవి. నేను ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నేను క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ డైరీ అనేది స్టార్ట్ చేయకముందు మా ఆర్థిక పరిస్థితి చూస్తే ఇరవై మూడేండ్ల క్రితం చాలా పూర్గా ఉండేది. వాస్తవంగా చెప్పాలంటే చాలా పూర్గా ఉండేది. ఇక్కడ ఇక్కడ అసలు ఈ ఏరియా అనేది చాలా కరువు ప్రాంతం అన్నట్టుగా. ఈ Mulukanoor Dairy పెట్టడం వలన ఇక్కడ ఒక నేనే కాదు, ఇక్కడ దాదాపు ఇరవై రెండు వేల కుటుంబాలకు పైగా ఆర్థికంగా చాలా నిలదొక్కుకోవడం జరిగింది. మా పర్సనల్గా వచ్చేసరికి మేము మొదట్లో చాలా పూర్గా ఉండేవాళ్ళం. అంటే అంత అఫీషియల్గా అట్లా కాకుండా కొంచెం తినడానికి తిండి ఉండే విధంగా ఉండేది. ఎందుకంటే అప్పుడు ఉద్యోగాలు అనేటివి లేకుండే ఉండేది. ఇక్కడ కరువు ప్రాంతంలో ఏంది అంటే ఇక్కడ Mulukanoor డైరీని ఇక్కడ కొద్దిమంది రైతులందరూ కలిపి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది అని చెప్పేసి మేము రెండు వేల రెండులో ఇక్కడ అప్లై చేసుకున్నాము. అప్పుడు దాని ద్వారా మేము అంటే ఈ డైరీ కింద అప్పుడు సుమారు అరవై రెండు గ్రామాలు ఉన్నాయి. అరవై రెండు గ్రామాలలో మా విలేజ్ కూడా ఒక సొసైటీ అన్నట్టుగా, ఒక కేంద్రం అన్నట్టుగా. అక్కడ నుండి నేను ఇక్కడ అప్లై చేసుకోవడం జరిగింది. ఆ రెండు వేల రెండులో నేను ఈ జాబ్కి అపాయింట్మెంట్ తీసుకున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఫస్ట్ ఫీల్డ్లో వర్క్ చేశాను, తర్వాత ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్లో మేనేజర్గా చేస్తున్నాను. ఆర్థిక పరిస్థితి వచ్చేసి చాలా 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 డెవలప్ అయినాం మేమైతే. ఎందుకంటే మినిమం అంటే మేము చదువుకున్న క్వాలిఫికేషన్ కూడా చాలా తక్కువ అప్పుడు ఇరవై రెండేళ్ల క్రితం. దీంట్లోకి వచ్చిన తర్వాత కేవలం ఫైనాన్షియల్నే కాకుండా మా స్టడీ కూడా దీంట్లో ఉండి డిగ్రీ కంప్లీట్ చేసాము, పీజీ కంప్లీట్ చేసాము. ఇంకా అంటే మేనేజ్మెంట్ సపోర్ట్ అన్నట్టుగా ఇంకా మీరు ఏం కంప్లీట్ చేయాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఫిజికల్గా మా మైండ్ కూడా చాలా ఆలోచించతగ్గ విధంగా చేసిండ్రు. అంటే మేము ఇంటర్ కా నుంచి పీజీ వరకు చదివినాం ఒకటి, మా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చాలా డెవలప్ అయినాం అన్నట్టుగా.
నా పేరు కమల. నేను టెన్త్ వరకు చదువుకున్నా. డైరీలో రాకముందు టెన్త్ వరకు, డైరీకి వచ్చిన తర్వాత డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. నేను అసలు ఈ సంస్థలో ఇక రాకముందు ఇంటి నుండి బయటకు వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉండేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత విలేజ్లు, ఊళ్ళు తిరగడం అనేది ఉంటుంది. బయట ఫీల్డ్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నాం మేము. ఎదుర్కొంటూ చాలా ధైర్యంగా వాటిని నెట్టుకుంటూ వస్తున్నాం. అదే కాకుండా సంస్థ ఈ సంస్థ వాళ్ళు మాకు తెలియని విషయాలు చాలా ట్రైనింగ్ల ద్వారా అన్ని విషయాలు నేర్పించడం జరిగింది. వాళ్ళు నేర్పించడం ద్వారానే అన్ని విషయాలు నేర్చుకొని చేయడం అనేది జరుగు జరిగింది. ఫస్ట్ ఆయుష్ సెక్షన్లో చేయడం జరిగింది. ఇప్పుడు సూపర్వైజర్గా చేయడం అనేది జరుగుతుంది. మేము ప్రతిరోజు పొద్దు నాలుగు గంటలకి ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది. మేమే కాకుండా మా ఇంట్లో కుటుంబ సభ్యులు మాకు సాయం చేస్తేనే మేము ఉద్యోగం చేయడం అనేది జరుగుతుంది. నాలుగు గంటలకే వెళ్ళి మేము వెళ్ళే పరిధి ముప్పై నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంతవరకు అక్కడికి ఐదు గంటల వరకు చేరుకోవాలి. అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఒక రోజుకి ఒక సంఘంలో ఇరవై మంది పది మందితో స్టార్ట్ అయ్యి వంద మంది రెండు వందల మంది సభ్యులు కూడా ఉంటారు. వాళ్ళందరి సభ్యులతోని మాట్లాడి వాళ్ళు అడిగే ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ, వాళ్ళు ఒకవేళ ఎన్ని రకాల ప్రశ్నలు వేసినా కూడా అవన్నిటికీ మేము నిదానంగా నిమ్మలంగా వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటూ ఎట్లాంటి సమస్యలనైనా పరిష్కారం చేసుకుంటూ రావడం అనేది జరుగుతుంది. మా సూపర్వైజర్ టీంలో పన్నెండు మంది సూపర్వైజర్స్ ఉన్నాం. పన్నెండు మంది అందరం కలిసి రెండు వందల సంఘాలు విజిట్ చేయడం అనేది జరుగుతుంది. రెండు వందల ఊర్లలో కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పై అధికారుల వాళ్ళకు వెళ్ళకుండా మాకు మేము సొంతంగా పరిష్కారం చేయించడం అనేది జరుగుతుంది. అన్ని సంస్థ వాళ్ళు మాకు ఆ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. అన్నీ నేర్చుకొని మేము చేయడం అనేది జరుగుతుంది. సంస్థ ద్వారా అన్ని విషయాలు నేర్చుకొని, అదే కాకుండా ఇప్పుడు మా పిల్లల చదువులకు అన్ని అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా వాళ్ళకు చదువులు చెప్పించడం జరిగింది. ఇప్పటివరకు మా పిల్లలు కూడా జాబ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను రిటైర్మెంట్ అయ్యే వరకు మా పిల్లలు జాబ్ చేస్తే నేను ఏ బాధ లేకుండా సంతోషంగా గడిపే స్థాయిలో నేను ఉన్నాను. ఇట్లా సంతోషంగా గడిపేందుకు నాకు ఉద్యోగం ఇచ్చిన ఈ డైరీకి రుణపడి ఉంటాను. డైరీకి ధన్యవాదాలు.
నా పేరు కవిత. నేను Mulukanoor Dairyలో రెండు వేల రెండులో నుండి ఉద్యోగం చేయడం జరుగుతుంది. నేను అన్ని డిపార్ట్మెంట్స్, దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా మార్కెటింగ్లో, అకౌంట్స్లో, ఆడిట్, ప్రస్తుతం నేను ఆడిట్ చూ ఇంటర్నల్ ఆడిటర్గా చేస్తున్నాను ఇక్కడ. మహిళల గురించి చెప్పాలా చెప్పాలంటే ఇక్కడ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మహిళలు అనేది చాలా రకాలుగా అభివృద్ధి చెందడం జరిగింది. ఒక ఆర్థికంగానే కాకుండా సామాజిక పరంగా విషయాలు తెలుసుకునే విధంగా, వాళ్ళ నిర్ణయాలు తీసుకునేలాగా కూడా ఎక్కువగా ముందుకు రావడం జరుగుతుంది. అంటే ముందు ఎట్లుండేనంటే వాళ్ళకి పొదుపు సంఘాలలో ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళు అక్కడ పొదుపు సంఘాల వరకే తెలుసు. కానీ పొదుపు సంఘాలు ఏంటి, పైసలు జస్ట్ వాళ్ళ డే టైంలో జరిగే ట్రాన్సాక్షన్ అది. కానీ పాడి రైతులది అనేది వాళ్ళు ఉదయము సాయంత్రం ఉద్యోగస్తుల దగ్గర నుంచి పాలు పోసే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఉదయం సాయంత్రం వేళల్లో పనిచేయాలి. మహిళలు అనేది ఇంట్లో పని కూడా అదే టైంలో చేయాల్సిన పరిస్థితి ఉంటుంటుంది. కానీ అట్లాంటి పరిస్థితులను కూడా ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా అవుతుంది అనే దాని గురించి మనం ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేస్తాం. ఉదాహరణకి ఇప్పుడు ఒక కార్యదర్శులు అంటే విలేజ్ లెవెల్‌లో పనిచేసే కార్యదర్శులు ఉంటారు కదా! వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తాం. ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళ టైము, వాళ్ళ షెడ్యూల్, వాళ్ళు కూడా పాలు తీసుకునే టైం, వాళ్ళ పిల్లలు స్కూల్కి పోవాలి, ఎట్ the same time వాళ్ళు పాలు తీసుకోండి అదే టైంలో ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళు సంఘంలో కార్యకలాపాలలో పాల్గొనాల్సిన పరిస్థితి. ఉద్యోగస్తులం కూడా మార్నింగ్ ఇక్కడ మూడు షిఫ్ట్లలో పనిచేయాల్సి వస్తుంది, డే నైట్ అట్లా కూడా పనిచేయాల్సిన పరిస్థితులు. ముఖ్యంగా ఏంటంటే పండుగ పండుగలలో పండుగలలో మహిళలది ఇంట్లో ఎక్కువ పాత్ర ఉంటుంది మన గతంలో. కానీ ఇక్కడ ఏమవుతుందంటే పండుగలలోనే ఇక్కడ కూడా పాల పాలు కానీ పాల పదార్థాలు కానీ వాడకం ఎక్కువ ఉంటుంది, బాధ్యతలు కూడా ఇక్కడ ఎక్కువనే ఉంటాయి అన్నట్టు. అలాంటి సమయంలో కూడా చాలా కష్టపడి పనిచేయడం జరుగుతుంది గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మహిళలు. ఇప్పుడు వరకు ఏంటంటే ఇక్కడ Mulukanoor Dairy మహిళలు సభ్యుల నుంచి ఇక్కడ వరకు కూడా ప్రతి ఒక్కరిని కదిలించిన కాడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్సెస్ చెప్పగలుగుతారు. అంటే మామూలుగా మాట్లాడలేని స్థితి నుంచి ఎవరమైనా ఏ విషయమైనా మాట్లాడగలమనే స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఇదొక ఆర్థికంగానే కాదు, ఏదైనా కాదు, అంటే ఏ నిర్ణయమైనా మేము తీసుకొని నడిపించుకోగలుగుతామనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తీసుకురావడం అనేది జరిగింది. మామూలుగా అప్పుడు దీనికంటే ముందు ఎట్లా అంటే జెంట్స్ వాళ్ళు నిర్ణయాలు తీసుకునేది, కానీ భర్తల యొక్క సహకారం ఎక్కువగా అవసరం పడేది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు తీసుకుంటున్నారు, డైరెక్ట్గా చెప్పగలుగుతున్నారు ధైర్యంగా, మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించగలుగుతున్నారు. ముఖ్యంగా మేము ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే మా పిల్లలు మేము ఇక్కడికి వచ్చేసరికి చిన్న పిల్లలు. ఒక మహిళగా పిల్లలను పెంచడం కూడా ఒక చాలా టఫే. అట్లాంటి సందర్భంలో మా పిల్లలు చిన్నగా అందరూ ఇంట్లో మేము జాయిన్ అయినప్పుడు అందరి పిల్లలు కూడా ఉద్యోగస్తుల పిల్లలు, సంవత్సరము లోపు అట్లాంటి వాళ్ళ సంవత్సరం లోపు సంవత్సరం పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలు అట్లానే ఉండేవాళ్ళు. సో అట్లాంటి వా పిల్లలను తీసుకొని వచ్చి మేము ట్రైనింగ్స్ తీసుకోవడము, మేము నేర్పించడం, అట్లాంటి బాధ్యతలు చాలా కష్టమైనవి. అట్లనే అప్పుడే ప్రారంభం కాబట్టి దీని మీద టైం కూడా ఎక్కువ టైం కేటాయించాల్సిన పరిస్థితులు ఉండే. అందరూ కూడా పూర్తి క్రమశిక్షణతో ఇంట్లో పిల్లల పెంపకం నుంచి క్రమశిక్షణ టైం టేబుల్ లాగానే ఇంకా వాళ్ళకు ఎట్లా చూసుకోవడము, ప్లస్ అట్లనే సంఘాలలో కూడా వాళ్ళకి ఎట్లా టైం వాళ్ళ టైమ్స్కు మనం వెళ్ళడము, మా విధ మా అనుకూలంగానే మా ఇంట్లో కూడా టైం టేబుల్ ప్రిపేర్ అయింది. మా భర్తలు కానీ మా కుటుంబ సభ్యులు కానీ మాకు చాలా సహకారం ఉంటేనే ఈ డైరీలో చేయగలుగుతాం ముఖ్యంగా. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేయాల్సిందే ఇక్కడ ఎవరో ఒకరు. ఒక ఒక రోజు సెలవు అనేది ఉంటే ఇంకొకరు వర్క్ చేయాల్సిందే కదా. అట్లాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మహిళలు ఇట్లాంటి దాంట్లో చేయడం అనేది కొంచెం టఫే. అయినా మేము అధిగమి ఈ ట్రైనింగ్స్ కానీ ముఖ్యంగా అంకిత భావం అండి మహిళల్లో. ఇక్కడ అంకిత భావం, సహకార వ్యవస్థ ఆల్రెడీ మనకు బ్యాంకు ద్వారా సహకార వ్యవస్థ అనేది ఉంది. సో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూనే సహకార వ్యవస్థ ఆల్రెడీ ఉంది కాబట్టి దీన్ని పెంపొందించుకుంటూ పొదుపు సంఘాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు తెలిసిపోయింది అమౌంట్ ఎట్లా అనేది. ఈ మిగులును వాళ్ళ చే మహిళల చేతులకే డబ్బులు పోయినప్పుడు ఎట్లుంటుందో వ్యవహారం అనేది వీళ్ళ చేతులలో ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకు ఫీజులు కానీ టైంకు కట్టుకోవడము ఇవన్నీ రకాలుగా వాళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి మహిళ ఇక్కడ విజయం సాధించే దాంట్లో భాగమేనండి, ఏ ఒక్కరు కాదు. ప్రతి మామూలుగా ఇందులో స్టార్టింగ్ నుంచి ఉన్న మహిళ ప్రతి మహిళ కష్టంతోనే వచ్చిండ్రు. ఇప్పటి వరకు అందరి పిల్లలు కూడా మంచిగా సెటిల్ అవ్వడం జరిగింది. మా పిల్లలు ఏ విధంగా పెరిగినరో సంస్థను కూడా అదే విధంగా పెంచడానికి మేము ప్రయత్నం చేసినాం, అట్లానే పెరిగింది. సో ఇది మాకు చాలా సంతోషం. నేను ముఖ్యంగా ఏంటంటే తల్లులు పిల్లలకి మో రోల్ మోడల్. ఇంట్లో తల్లియే గురువు, ఫస్ట్ తల్లి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. సో ప్రతి తల్లిని చూస్తూ పిల్లలు పెరుగుతారు. ఇక్కడ మేము చేసే క్రమశిక్షణ, అంకిత భావము, మా కష్టపడే మనస్తత్వము ఇదంతా చూస్తూ మా పిల్లలు పెరిగారు కాబట్టి ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు ప్రతి పిల్లలు సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఇవాళ ప్రతి వాళ్ళ ఉద్యోగంలో కానీ ఏ రంగంలో ఉన్నా కూడా అందరు నెంబర్ వన్ పొజిషన్లలోనే ఉన్నారు. ఇదొకటి మాకు సంతోషం. మేము మా పిల్లలకే ఆదర్శంగా కాకుండా మిగతా మహిళలకు కూడా మేము ఆదర్శంగా ఉంటున్నాం. ప్రతి ఒక్క మహిళ కూడా వారి పరిమితిని ఇది మా పరిమితి అని ఏర్పరచుకోకుండా ముందుకు రావాలి. మనకు సాధ్యమైనంత వరకు ఎదగడానికి ప్రయత్నం చేయాలి, ఇంకొకరికి చేయూతను అందించడానికి ముందు ఉండాలనేది నా కోరిక.
ఇక ఈ డైరీ యూనియన్ సంఘ సభ్యుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. గ్రామస్థాయి డైరీ కోఆపరేటివ్ సొసైటీలకు పశుగ్రాసాన్ని సరఫరా చేస్తుంది. రుణ ప్రాతిపదికన వారికి కావలసిన ఎలక్ట్రానిక్ పాల టెస్టింగ్ పరికరాలు మరియు కొలత యంత్రాలను అందిస్తోంది. సిబ్బందికి పాల ఉత్పత్తుల నిర్వహణ, ఖాతాలు, రికార్డుల నిర్వహణతో పాటు ప్రాథమిక ఆరోగ్య నిర్వహణలో శిక్షణా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తోంది. పశువులకు సంబంధించిన మందులు, వ్యాక్సినేషన్, డీవార్మింగ్ తో పాటు పశువులకు కృత్రిమ గర్భధారణ చేయిస్తోంది. గ్రామాలలో పశు వైద్య శిబిరాలను నిర్వహిస్తోంది. పశువులకు ఇన్సూరెన్స్, సొసైటీ సభ్యులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రమాద మరియు సహజ బీమా సౌకర్యాలను కల్పిస్తోంది. ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోతే ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇప్పటి వరకు ఐదు వేల మందికి పైగా దేశ విదేశీ ప్రముఖులు ఈ డైరీని సందర్శించి ఇక్కడ మహిళలు చేస్తున్న కృషిని కొనియాడారు. ఈ మహిళా డైరీలో ప్రతి సంవత్సరం వచ్చిన లాభాలను సంఘ సభ్యులకు బోనస్ల రూపంలో అందిస్తారు. ప్రతి సంవత్సరం జులై మాసంలో మహాసభ నిర్వహించి ఎక్కువ స్థాయిలో పాలను అందించిన పాల సంఘాలకు ప్రోత్సాహకాలను అందిస్తారు.
రెండు వందల మూడు గ్రామాల నుండి పాల సేకరణతో పాటు పాలు, పాల పదార్థాలను తయారు చేసి మార్కెటింగ్ చేసేదాకా ప్రతి రంగంలోనూ మహిళలదే కీలక పాత్ర.
వీరు సాధించిన విజయాలకు రాష్ట్రపతి నుండి అవార్డు పొందడమే కాదు, విదేశాల నుండి ఎంతో మంది ప్రముఖులు వచ్చి ఇక్కడ మహిళలు చేసినటువంటి కృషిని, వీరు సాధించిన ప్రగతిని చూసి వీరికి సలాం చేశారు అంటే వీరి శక్తి నిరుపమానం.
పన్నెండు మంది పాలకవర్గ సభ్యులు ప్రతి నెలా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి సభ్యుల సంక్షేమం కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలన్న అంశంపైన చర్చిస్తారు. ఇక గ్రామ స్థాయిలో పాలను డైరీకి అందిస్తున్న సభ్యులకు పదిహేను రోజులకు ఒకసారి పాల బిల్లులను చెల్లిస్తారు. సంఘ సభ్యులు అందరూ మహిళలే. బిల్లులు కూడా నేరుగా మహిళలకే ఇస్తారు. Mulukanoor Dairy ఇస్తున్న ఆర్థిక భరోసాతో ఇక్కడి మహిళల జీవితాలలో వెలుగులు వచ్చాయి. రెండు వందల మూడు గ్రామాలలో ఇరవై ఐదు వేల మంది కుటుంబాలు బాగుపడ్డాయి. పిల్లలను ఉన్నత చదువులు చదివించి గొప్పగా తీర్చిదిద్దడానికి వీరికి Mulukanoor Dairy కల్పవల్లి అయింది. ఇక్కడ పనిచేసే ప్రతి మహిళది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. కష్టాలను అధిగమించి విజయ తీరాలకు సాగుతున్న స్ఫూర్తిదాయకమైన గాథ. మొక్కవోని ధైర్యంతో ముందుకు నడిచిన వీరంతా సాధించిన విజయం ఎంతో మంది ప్రశంసలను పొందింది. ఇక్కడ పాడి పరిశ్రమ వీరికి ఆర్థిక అండగా నిలిచింది. పశువులే వీరికి దైవంగా మారాయి. పశుపోషణ జీవనాధారమైంది.
పాడి తల్లినే నమ్ముకున్న Mulukanoor మహిళలు ఆ పాడితోనే ప్రగతిని సాధించారు. పశుపోషణలో ముందుకు దూసుకుపోతూ కుటుంబాలను దిద్దుకుంటున్నారు. క్షీర విప్లవం సాధించి దేశానికే ఆదర్శంగా నిలిచారు.
ప్రస్తుతం Mulukanoor మహిళా సహకార డైరీకి ప్రెసిడెంట్గా ధనశ్రీ వ్యవహరిస్తున్నారు. ఈమె కూడా రైతు కుటుంబం నుండి పశుపోషణ చేసిన స్థాయి నుంచి ఎదిగి వచ్చిన వ్యక్తి. ఈ మహిళా సహకార డైరీ సంఘాన్ని ఏకతాటి మీద ముందుకు నడిపిస్తున్నారు. Mulukanoor మహిళా కోఆపరేటివ్ డైరీకి జనరల్ మేనేజర్గా భాస్కర్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఆయన ఎప్పటికప్పుడు సంఘ మహిళలకు కావలసిన సలహాలు, సూచనలు ఇస్తూ డైరీని ముందుకు నడిపిస్తున్నారు. Mulukanoor మహిళా సహకార డైరీ రెండు వేల ఆరులో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎం హోదాలో ఉన్నప్పుడు ములకనూరుకు వచ్చి ఇక్కడి మహిళలకు కితాబిచ్చారు. రెండు వేల పన్నెండులో రాష్ట్రపతి చేతుల మీదుగా కోఆపరేటివ్ ఎక్సలెన్స్ అవార్డును దక్కించుకుంది. రెండు వేల పదిహేడులో ఎన్డీడీబీ డైరీ ఎక్సలెన్స్ అవార్డును కూడా అందుకున్నారు. నీళ్లు లేని చోట క్షీర విప్లవం సాధించి కవ్వమాడిన చోట కరువుండదని నిరూపించారు. దేశానికే రోల్ మోడల్గా, మహిళా జాతికే స్ఫూర్తిగా నిలిచారు. Mulukanoor మహిళా సహకార డైరీని దేశంలోనే నంబర్ వన్గా నిలపడానికి ఈ గ్రామీణ మహిళలు ఎంతగానో కృషి చేస్తున్నారు.
కాకతీయుల గడ్డపై రుద్రమ్మ స్ఫూర్తిని పుణికిపుచ్చుకున్న నారీమణులు వీరు. చాకలి ఐలమ్మ పోరాట పటిమతో ముందుకు సాగిన మహిళా మణులు వీరు. ముల్కనూరులో క్షీర విప్లవం సాధించి కరువు రక్కసిని పారద్రోలి మహిళా సాధికారతకు నిదర్శనంగా నిలిచిన ఘన చరితలు వీరు. వీరందించిన స్ఫూర్తి దేశానికే దీప్తి. ఈ మహిళామణులందరికీ వన్ ఇండియా సలాం చేస్తోంది. వీడియో జర్నలిస్ట్ అంజీతో Veena, one India, Warangal.
All the best One India. Happy Women's Day.
All the best One India. Happy Women's Day.
All the best One India. Happy Women's Day.